సమాయత్తమవుతున్నారు, సిద్ధపడుతూ ఉన్నారు, పాటలు పాడుతూ ఉన్నారు. అయితే మిగతా క్రైస్తవ ఇతరులు మాత్రము వారికి అర్థము కాదు. అయితే మనం కూడా ఒక్కసారి చూద్దాం, ఈ నేటి బాలుడు పుట్టినటువంటి ఈ సందర్భంలో ఉన్న ఏమిటి ఈ గొప్పతనం, ఈ చిన్న బాలుడు గూర్చి ఎందుకు ఇంత ఆచారంగా చేస్తూ ఉన్నారు? కాబట్టి దయచేసి మనము కొద్ది నిమిషం ధ్యానం చేద్దాం. దీని ప్రాముఖ్యత ఏమిటి, ఎందుకు భూ ప్రపంచం మీద ఇంత ప్రాముఖ్యత ఉంది అన్నటువంటి విషయం మీకు వీలున్నంత వరకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. రండి, మొదటిగా నేను ప్రభువు దగ్గరికి మనమందరినీ అప్పగించుకుందాం. ప్రభు మనతో మాట్లాడేలాగున, ప్రభు స్వరాన్ని మనం వినేలాగున, ప్రభు మనకి తోడై ఉండి సమస్తమును జరిపించేలాగున ప్రభు సన్నిధిలో మనం ఆయన్ని వేడుకుందాం, ఆయన్ని ఆహ్వానిద్దాం. ప్రభువే మనతో మాట్లాడేలాగున, ప్రభువే మనతో ఆ యొక్క పరలోకపు నుండి స్వరాన్ని వినిపించేలాగున మనల్ని మనం సిద్ధపరచుకుందాం. ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రియా పరమ తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటా ఉన్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, మేము నీ సన్నిధిలో కూడి ఉన్నాం. ఈ క్రిస్మస్ ఆరాధన కార్యక్రమంలో మా ప్రభువా, మేము ఈ విధంగా కూడుకున్నటకు మీరు మాకు ఇచ్చినటువంటి సమయమును బట్టి నీకు వందనాలు. మాకు ఇచ్చినటువంటి ఈ సహవాసమును బట్టి వందనాలు. మాకు ఇచ్చినటువంటి వాతావరణం బట్టి నీకు స్తోత్రాలు. అయితే మా ప్రభువా, నేడు క్రిస్మస్ ఆరాధన కార్యక్రమంలో నీ స్వరాన్ని వినిపింపచేయండి. ప్రభువా, నీ నెమ్మది మాటలు, నీ స్వరాన్ని మాకు వినిపింపచేసి మా అంతరంగంలో ప్రభు నిజమైనటువంటి సంతోషంతో నాయనా మేము నేటి ఆరాధన కార్యక్రమం ప్రభా జరిగించకు కృప చూపమని, సహాయం చేయమని, నన్ను మరుగుపరిచి మీ స్వరాన్ని వినిపింపచేసి మీరు మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటాను నా తండ్రి, ఆమేన్. ఈరోజు క్రిస్మస్ కార్యక్రమంలో మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే నేను చెబుతాను. క్రిస్మస్ మనకు ఇంతకు ముందే అనేక సార్లు జరిపించుకున్నాం కనుక నేటి ప్రాధాన్యతను గురించి మనం ఈ నాలుగు సువార్తలో దేవుని యొక్క జననాన్ని గురించి చాలా చక్కగా రాయబడి ఉంది. అందులో లూకా రాసిన సువార్త, మత్తయి రాసిన సువార్త, మార్కు, యోహాను రాసిన సువార్త, ఈ విధమైనటువంటి ఈ నాలుగు ఈ సువార్తలో దేవుని యొక్క పుట్టుకను గూర్చి చాలా చక్కగా వర్ణించబడి ఉన్నది. అంత మాత్రమే కాక యేసు ప్రభు యొక్క జననమును గూర్చి 700 సంవత్సరముల క్రితమే యెషయా ప్రవక్త చాలా చక్కగా వర్ణించాడు కదా. అది 7వ అధ్యాయం 14 వచనంలో చాలా చక్కగా రాయబడింది. చూడండి, కన్యక గర్భము ధరించి కుమారుని కనును. అమ్మ, ఒకసారి చదవండి.
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును.
కన్యక గర్భవతి అయి కుమారుని కనును. ఆ కుమారుడట ఏమిటట? మనతో ఉంటాడట. మనతో ఉంటాడంటే భూమి మీద ఉన్నటువంటి మనుషులందరితో ఉంటాడన్నటువంటి ఈ ప్రాధాన్యతనికి అందరూ కూడా నేటి ఆ క్రిస్మస్ దినంలో చాలా ప్రాధాన్యతనిచ్చి ఆరాధిస్తూ ఉన్నారు. మానవుడితో దేవుడు ఉండడం అనేది చాలా చాలా క్లిష్టమైనటువంటి విషయం. మానవుడితో దేవుడు ఉంటాడంట. అంటే మానవుని యొక్క పరిస్థితులలో ఆయన మనకి తోడుగా ఉంటాడట. ఎలా పుడతాడంటే ఆయన ఆ దేవుని యొక్క స్వరూపమును ధరించుకొని ఆయన మానవ స్వభావము, మానవ రూపముగా ఆయన ఈ లోకానికి వచ్చాడు కదా. మనకందరికీ తెలిసిన విషయం, ఈ కొత్త ఏం కాదు. మానవుడుగా ఆయన పుట్టాడు. దైవ స్వభావం కలిగిన వాడై ఉండి మానవ రూపంలో పుట్టాడు. ఆయనకి పేరు, ఆయనకేంటి, మనతో పాటు ఉంటాడని ఆయనకి ఇమ్మానుయేలు అనే పేరు పెట్టబడి ఉన్నది. అది ఎప్పుడట? యెషయా రాసినట్టు గ్రంథంలో 700 సంవత్సరముల క్రితమే దీనికి ముందుగా వర్ణించబడింది. కాబట్టి ఎప్పుడంటే ఇది మరియా తెలుసుకుంటా ఉన్నప్పుడు, గర్భం ధరుస్తా ఉన్న సమయానికి అప్పుడు తను చాలా ఆనందంతో ఉప్పొంగిపోయిందంట. దాన్నే ఆనందము అన్నటువంటి విషయాన్ని చూసినట్లయితే గ్రీక్ భాషలో అగాలియో అని అంటారు. గ్రీక్ భాషలో దీనికి అగాలియో అన్నటువంటి మాట అంటే ఇది లోతైన అంతరంగంలో ఆనందం కాదు, మానవుని ఇంతకు ముందే ఉన్నటువంటి ఆనందము కాదండి. అంటే స్వభావముగా మానవ హృదయంలో, మానవ అంతరంగములో ఉన్నటువంటి ఆనందము కాదు. ఇది ఏంటట? కొందరు ఫిలాసఫర్స్, కొందరు పండితులు ఈ విధంగా అంటున్నారు, ఇది చాలా లోతైనటువంటి అంతరంగంలో ఆనందము కాదు, దానికి దానికి ప్రతిగా ఆనందం అంటే గంతులు వేయించే ఉద్రేకమైనటువంటి ఆనందాతిశయం అంట. ఉద్రేకమైనటువంటి ఆనందాతిశయం. కానీ అందుకే చెప్పాను, ఇది వరకు మానవ అంతరంగంలో చోటు చేసుకున్నటువంటి ఒక సాధారణమైనటువంటి ఆనందం కానే కాదు. కనుక చూడండి, దూత ఎప్పుడైతే ఆ పశువుల కాపరులకు చెప్పారో అప్పుడు వెంటనే వాడు ఏమైనా చదవం ఒకసారి 2వ అధ్యాయం 8 నుంచి 10 వరకు ఉన్నట్లయితే, ఆ దేవుని దూత వారికి ప్రత్యక్షమైనప్పుడు, గొప్ప వెలుగు వారి చుట్టూ ప్రకాశించినప్పుడు వారు భయభ్రాంతులైన రాయబడి ఉన్నది కదా. వారు భయభ్రాంతులైన తర్వాత చూడండి, మీరు భయపడకుడి.
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను.
చాలు చాలు. ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైనటువంటి సువార్త. మహా సంతోషకరం అంటే ఇక్కడ ఇంకో మనం కొద్దిగా ఆలోచించినట్లయితే, మానవుడికి ఇదివరకు సంతోషం లేకపోతేనే దూత చెప్పింది కరెక్ట్ అవుతుంది, అంతే కదండి. మానవుడికి ఈ భూమి మీద పుట్టినటువంటి మానవుడికి సంతోషము ఆనందము లేకపోతేనే దూత చెప్పినటువంటి మాటలు నిజమవుతుంది, అర్థవంతం అవుతుంది. లేకపోతే అది ఎవడైనా కొట్టి పారవేసేస్తారు కదా. కాబట్టి ఏం చెప్తున్నారు? భయపడకుడి, భయపడకుడి అని చెబుతూ ఏమంటున్నారంటే, ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైనటువంటి వర్తమానం మీకు తెలియజేస్తున్నాను అని చెప్తూ ఏమిటంట, నేవి దావీదు పట్టణమందు
ఇదిగో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
చాలు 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 చాలు. అక్కడ చూడండి, రక్షకుడు అన్నటువంటి మాట రాయబడి ఉన్నది. రక్షకుడు అన్నటువంటి మాటలు మనం ఆలోచించినట్లయితే, మానవునికి రక్షణ లేనటువంటి పరిస్థితిలో ఉన్నట్లయితే రక్షకుడు అనే మాట చెబితే దానికి గౌరవంగా ఉంటుంది, తనకి ఎవరైనా వింటారు, తన మాటలో అర్థం ఉంటుంది, తనకి విలువ ఉంటుంది కదా. ఏట మీకు ఒకసారి చదవమ్మా. మీ మానవులు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు,
రక్షకుడు పుట్టి ఉన్నాడు,
ఈయన ప్రభువైన క్రీస్తు.
ఈయన ప్రభు అయిన క్రీస్తు. రక్షకుడు అన్నటువంటి సాల్వేషన్, లేకపోతే ప్రొటెక్షన్, లేకపోతే ఉద్ధరించువాడు, లేకపోతే కాపాడువాడు, లేకపోతే సహాయము చేయవాడు అన్నటువంటి అర్థాన్ని ఇస్తుంది రక్షకుడు అన్నటువంటి మాటలను. ఇది అర్థమవుతుంది. నిజంగా మానవుని జీవితంలో అది నిజమైనట్లయితేనే ఆ దూత చెప్పిన మాటకి అర్థం ఉంది, విలువ ఉంది, లేకపోతే దానికి అర్థం ఉండదు. కాబట్టి నేను ఈరోజు ఈ విషయంలో ఆ రక్షకుడు అన్నటువంటి విషయంలో చూసినట్లయితే నేను కొన్ని విషయాలు ఈ భూమి మీద జరుగుతున్న విషయాన్ని గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. చూడండి, భూమి మీద రక్షణ కరువైనటువంటి వారు ఉన్నారా? లేకపోతే సంతోషం కరువైనటువంటి వారుగా ఈ లోకంలో ఉన్నారా? లేకపోతే ఏ విధమైనటువంటి దైవికమైనటువంటి ఆధారం లేకుండా లోకంలో జీవిస్తున్నారా అన్న విషయం మనం ఆలోచించినట్లయితే అది చాలా ప్రయోజనకరంగా ఉండి, అప్పుడు మనం ఈ దావీదు పురమందు పుట్టినటువంటి ఆ బాలుని గురించి చెప్పినటువంటి ఆ పరలోకపు నుండి దూత చెప్పిన మాట నిజమవుతుంది. ఒకటో విషయం ఏంటి చెప్పాడు? మహా సంతోషకరమైన మాటలు మీకు తెలియజేస్తానండి అన్నాడు. రెండో విషయంలో మనం చూసినట్లయితే రక్షకుడు పుట్టి ఉన్నాడు అని అంటున్నారు. రక్షకుడు పుట్టి ఉన్నాడు అన్నటువంటి మాటలు చూసినట్లయితే వాస్తవానికి 2000 సంవత్సరాల క్రితమే చెప్పినటువంటి మాట ఈరోజు భూమి మీద అది వాస్తవానికి ఉందా అని అంటే నిజంగా ఉంది. నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. భూమి మీద నేటి సమాజంలో, ఈ లోకంలో, లేకపోతే ఈ ప్రజలు ఏ విధమైన పరిస్థితులు సతమతమవుతున్న విషయం మీకు తెలియజేస్తాను. ఒకటో దాన్ని మనం చూసినట్లయితే భారతదేశంలో లేకపోతే భూమి మీద ప్రపంచంలో మానవునిగా కొనసాగుతున్నటువంటి వారికి ఒకటోది ఏంటి తెలుసా? డిసీజ్. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో అందరికీ రోజుకు ఒక విధమైన రోగం పుట్టుకొస్తుంది. హాస్పిటల్, ఎన్ని హాస్పిటల్స్, ఎన్ని డాక్టర్స్ కొత్తగా వస్తున్నప్పటికీ భారతదేశంలోనే కాదు, భూమి మీద అనారోగ్యము అలాగ ప్రబలిపోతూ ఉంది, విస్తరిస్తూ ఉంది, పరిపాలిస్తూ ఉంది. లేకపోతే బాధ, లేకపోతే ఇబ్బంది, లేకపోతే కన్నీరు, ఇది అలాగే పెరిగిపోతూ ఉంది భూమి మీద. కాబట్టి అనారోగ్యం లేకపోతే డిసీజ్. డిసీజ్ భారతదేశంలోనే కాదు, భూమి మీద ఉన్న వారందరికీ ఏలుతా ఉంది, పరిపాలిస్తూ ఉంది, ఆధిపత్యంలోనే ఉంది. మన భారతదేశం కోసం ఆలోచించినట్లయితే ఇటీవల ఒక స్టాటిస్టిక్స్ చూసినట్లయితే ఇంచుమించు 60% మంది అట డిసీజ్ అనగా డయాబెటీస్, తర్వాత బీపీతో బాధపడుతున్నటువంటి వారు ఉన్నారట. అర్థమైందండి? డిసీజ్ ఒకటో విషయం నేను మీకు చెప్పాను. ఒకటోది డిసీజ్. రెండో విషయం డిజార్డర్, అక్రమము. ఒకటో విషయము డిసీజ్, రెండోది డిజార్డర్, అక్రమము. అక్రమము చేయువారలారా మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకునుడి అని రాయబడి ఉన్నది. అక్రమము, అక్రమ సంబంధము, అక్రమ సంపాదన, అక్రమ మాటలు, అక్రమమైనటువంటి జీవిత విధానం, అక్రమ సంపాదన, సమస్తమును అక్రమముగా సంపాదిస్తున్నారు. అక్రమమైన సంబంధము కలిగి ఉన్నారు. అనేక కుటుంబం అక్రమ సంబంధం వలన చెడిపోతూ ఉంది. అనేక కుటుంబం కూలిపోతూ ఉంది.
ఒకటోది డిసీజ్ అయితే, రెండోది డిజార్డర్, ఒక క్రమ పద్ధతిలో లేదు. ఒక కుటుంబం అయితేనేమి, ఒక సమాజం అయితేనేమి, ఒక జీవితం అయితేనేమి, ఎక్కడ చూసినా క్రమం అంటూ లేదండి, అక్రమము చోటు చేసుకున్నది. కనుక అక్రమము ప్రతి ఒక్క చోట చోటు చేసుకుంది. కనుక ఈ అక్రమంకి రక్షణ అవసరం ఉంది. ఒక బీదవానికి, వాడికి ఎవరు దన్ను లేకపోవడం చూసి ఒక ధనికుడు, లేకపోతే మంచి రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి వాడు అక్రమంగా తన ఇల్లు, తన ఆస్తి, లేకపోతే తన సొత్తు మెల్లగా మెల్లగా స్వాధీనము చేసుకుంటున్నటువంటి దినాల్లో మనం ఉంటా ఉన్నాం. అక్రమము మొదటిది డిసీజ్, రెండోది డిజార్డర్, మూడోది డిజాబిలిటీ, అసమర్థత. మూడోది డిజాబిలిటీ, అశక్తత, అసమర్థత. కుటుంబ పోషణలో అయితేనేమి, తన వృత్తిపరమైన విషయంలోనైతేనేమి, లేకపోతే తన వ్యాపారంలో అయితేనేమి, ఒకవేళ ఒక ఉపాధ్యాయుడైతే తన యొక్క టీచింగ్లో అయితేనేమి, అదే విద్యార్థి అయినట్లయితే తన చదువులో అయితేనేమి, లేకపోతే ఒక వ్యాపారవేత్త అయితే తన వ్యాపారంలో అయితేనేమి, ప్రతి చోట అసమర్థత చోటు చేసుకోవడం వలన అయోమయం వచ్చింది, అసమర్థత పెరిగిపోయింది మానవ జీవితంలో. అసమర్థత మొదటిది డిసీజ్, రెండోది డిజార్డర్, మూడోది చూసినట్లయితే డిజాబిలిటీ, అసమర్థత చోటు చేసుకుంది. కనుక ఈ అసమర్థత నుండి బయటపడుటకు మనకేం కావాలంటే రక్షణ కావాలా, మనకి సంతోషం కావాలా. కనుక మీకు అందరికీ కలగబోతున్నటువంటి మహా సంతోషకరమైనటువంటి విషయం తెలియజేస్తా ఉన్నాడు. అప్పుడు నిజంగా సంతోషంగా మానవుడు స్వీకరించవచ్చు. ఈ పరిస్థితులలో మనం ఆలోచించినట్లయితే ఖచ్చితంగా దూత చెప్పిన మాట నిజమవుతుంది, వాస్తవం అవుతుంది. నాలుగో విషయం చూసి చెప్తాను మీకు. డిస్ట్రెస్, దురావస్థ, బాధ, అమితమైన బాధ, కష్టం, డిస్ట్రెస్. మానవ జాతికి ఇది ఏలుతా ఉంది. ప్రమాదంలో ఉన్నటువంటి పరిస్థితులు అయితేనేమి, లేకపోతే నిద్ర పట్టకపోవడం అయితేనేమి, లేకపోతే మహా కోపం అయితేనేమి, లేకపోతే తల్లిదండ్రులు ఆ యొక్క సాంప్రదాయంగా తనకు వచ్చినటువంటి కొన్ని రోగం అయితేనేమి, లేకపోతే ఏదో ఒక యాక్సిడెంట్ వలన జరిగినటువంటి పరిస్థితులు అయితేనేమి, దురావస్థ, లేకపోతే ఒక బాధ, అమితమైనటువంటి బాధ, భరించలేని బాధ, భరించలేని కష్టం, భరించమైన లేని నొప్పి, దీనికి డిస్ట్రెస్ అని అంటారు.
భారతదేశంలో లేకపోతే భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా ఈ విధమైనటువంటి పరిస్థితి గుండా వెళుతూ ఉన్నారు. కనుక మీకు రక్షణ కావాలి, మీకు సంతోషము కావాలి. మానవుని యొక్క కన్నీటి తుడవడానికి, ఈ లోకం మనతో పాటు ఉండి మన బాధలు ఓదార్చడానికి, మన నెమ్మదిని కలుగ చేయడానికి ఆయన భూమి మీద మానవ రూపం ధరించి లోకానికి వచ్చాడండి. ఇంకా ఒక విషయం చెప్తాను, ఇంకా ఐదో విషయం మీకు తెలియజేస్తాను. డిస్కంఫర్ట్. ఒకటోది డిసీజ్, రెండోది డిజార్డర్, మూడోది డిజాబిలిటీ, నాలుగోది డిస్ట్రెస్, ఐదోది డిస్కంఫర్ట్, అసౌకర్యమైనటువంటి విషయము. నీ ఉండడానికి అసౌకర్యం, ఊపిరి తీయడానికి అసౌకర్యం, నడవడానికి అసౌకర్యంగా ఉంది, జీవించడానికి అసౌకర్యంగా ఉంది, నీకు ప్రార్థించడానికి కూడా అసౌకర్యంగా ఉందేమో. అంత మాత్రమే కాదు, జీవించే విధానంలో కూడా అసౌకర్యంగా ఉంటా ఉన్నటువంటి ఈ దినంలో ఉంటా ఉన్నారు. వాతావరణం అసౌకర్యంగా ఉంటుంది, నీరు అసౌకర్యంగా ఉంటుంది, లేకపోతే ఎండ అసౌకర్యంగా ఉంటుంది. అన్నీ తనకి మానవునికి ఒక అసౌకర్యంగా ఉంటా ఉన్నాడు. కంఫర్ట్గా ఫీల్ అవ్వట్లేదు, అసంతృప్తి ఫీల్ అవుతా ఉన్నాడు, తృప్తి లేదు మానవ జీవితంలో. అసౌకర్యంగా నాకేదో కొదువు ఉంది అన్నటువంటి విధానం వెంటాడుతూ ఉంది. అప్పుడు మనకి నిజమైనటువంటి ఏం కావాలట? రక్షణ కావాలి. నిజమైనటువంటి ఇంకేం కావాలి? నిజమైనటువంటి సంతోషం కావాలి, నిజమైనటువంటి ఆనందం కావాలి, నిజమైనటువంటి తృప్తి కావాలి. మొదటి విషయం డిసీజ్, రెండోది డిజార్డర్, మూడోది డిస్ట్రెస్, నాలుగోది డిజాబిలిటీ, ఐదోది చూసినట్లయితే ఏంటి? డిస్కంఫర్ట్. అసౌకర్యంగా మానవుడు జీవిస్తూ ఉన్నారు. సౌకర్యము లేనటువంటి జీవము, సౌకర్యం లేనటువంటి వాడు, ఎటువంటి సౌకర్యం లేనటువంటి బ్రతుకు, ఏ సౌకర్యం లేనటువంటి ఫెసిలిటీ లేనటువంటి మానవుడు యాంత్రికంగా జీవిస్తూ ఉన్నారు, మెకానికల్గా జీవిస్తూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ నేను చెప్తాను, డిస్కంఫర్ట్ తర్వాత డిసాస్టర్, ఆపదలు, విపత్తు, సముద్రంలో విపత్తు, ప్రయాణంలో విపత్తు, జీవిత విధానంలో విపత్తు, మందులు వాడితే విపత్తు, ప్రతి చోట విపత్తు మనకి ముంచుకొస్తుంది, ముంచుకొస్తుంది, ముంచుకొస్తుంది. ఇదిగో వాతావరణం బాగాలేదు, మీకు విపత్తు పరిగెట్టి వస్తుంది అనేటువంటి ఈ వార్తాపత్రికలు చూస్తే ఈరోజు విపత్తు, ఎక్కడ చూసినా రక్షణ లేదు, ఎక్కడ చూసినా రక్షణ లేదు, ఎక్కడ చూసినా సమాధానము లేదు. కాబట్టి మొదటిది మీకు చెప్పాను, ఒకటోది డిసీజ్, రెండోది డిజార్డర్, మూడోది డిజాబిలిటీ, నాలుగోది డిస్ట్రెస్, ఐదోది డిస్కంఫర్ట్, తర్వాత డిసాస్టర్, విపత్తు, విపత్తు, జాతీయమైనటువంటి విపత్తు. ఎదుగో సునామీ పరిగెట్టి వస్తుంది, వచ్చే సంవత్సరం మనకి యుగ సమాప్తి అయిపోతుంది, మరి రాత్రంతా మీకు ఏంటట చాలా వేడిగా ఉంటుంది, పగలంతా వేడిగా ఉంటుంది. ఈ విధమైన వివిధ రకాలైనటువంటి ప్రకటనతో మానవ జాతి భూమి మీద ఉండడానికి కూడా అసౌకర్యంగా ఉంటూ, ఒక వర్ణించలేనటువంటి ఒక విపత్తు పరిగెత్తు వస్తుందని భయాందోళనతో జీవిస్తున్నటువంటి మానవ జాతి నేటికి వీటన్నిటి నుంచి రక్షణ కావాలి. వీటన్నింటిలో దేవుడు మనకి తోడుగా ఉంటే మనం ఆనందించగలము. అది that is not intensive happiness అని అంటారు. అంతరంగికమైనటువంటి ఆనందము కానే కాదు, అది ఉద్రేకభరితమైన నిజమైనటువంటి చిరకాలంతో కూడినటువంటి దైవిక ఆనందం అని కొందరు అభిప్రాయపడతా ఉన్నారు. ఇది వాస్తవం. చూద్దాం. ఆపదలతో పాటు డిస్కార్డ్, అసమ్మతి. నేను డీతోనే అని చెప్తా ఉన్నాను, కొద్దిగా గమనించండి. డిస్ట్రెస్, ఆపదలు, తర్వాత డిసాస్టర్, తర్వాత డిస్కార్డ్, అసమ్మతి. ప్రతి చోట అసమ్మతి చోటు చేసుకుంది. కుటుంబంలో అసమ్మతి, భార్యాభర్తల పట్ల అసమ్మతి, పిల్లల పట్ల అసమ్మతి, సమాజం పట్ల అసమ్మతి, మనలను పరిపాలిస్తున్నటువంటి పాలకుల పట్ల అసమ్మతి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి న్యాయాధిపతుల పట్ల అసమ్మతి, మనకు ఆహారం అందిస్తున్నటువంటి ఆ రేషన్ వాడు దగ్గర కూడా అసమ్మతి. ప్రతి చోట న్యాయం లేనటువంటి సమాజముగా, దుర్నీతితో కూడినటువంటి సమాజముగా మనం చూస్తున్నప్పుడు ప్రతి మానవుడు తన అసమ్మతిని ఏం చేస్తున్నాడు? తెలియజేస్తా ఉన్నాడు. అసమ్మతి, అసమ్మతి, తృప్తి లేదు, సమాధానము లేదు, ఆనందము లేదు. చూడండి, ఇది వాస్తవము కనుక ఈనాటి జీవితంలో ఈనాటి మానవునికి సమాధానము కావాలి, అంత మాత్రమే కాక రక్షణ కావాలి. అందుకే ఈ బాల యేసుకి భూ ప్రపంచం మీద వెళ్ళి ఆయన మానవ రూపంలో ధరించినను ఆయన దైవుడు, 100% God and 100% man. 100కి 100 పాళ్ళు ఆయన దేవుడు, ఆయన 100కి 100 పాళ్ళు మానవుడు. ఎందుకు అనగా ఆయన మానవ రూపం ధరించి రాని ఎడల ఆయన జ్యోతిర్మయుడు కనుక ఆ జ్యోతిని లేకపోతే ఆ వెలుగును మానవుడు చూసి చూడడానికి ఆస్కారం ఉండదు. కనుకనే ఆ మోషేకి దేవుడు ఆనాటి దినంలో చూడడానికి ఏంటి వెనక నుండి మాత్రమే చూశాడు, కానీ ఆయన ముఖకాంతిని చూడలేకపోయినటువంటి పరిస్థితి మనము నిర్గమకాండంలో చూస్తాం కదా. కాబట్టి మానవుని జీవితంలో మానవ రూపము ధరించి వస్తేనే మానవ దగ్గరికి వెళతానని చెప్పి ఆ దైవ సంకల్పముతో భాగంగా ఈరోజు ఆయన మానవుడుగా పుట్టాడు.
మానవుడిగా పుట్టాడు. కాబట్టి మనము అదే విషయం ఒకసారి చూద్దాం. నేను మళ్ళీ కంప్లీట్ చేస్తాను. డిస్కార్డ్ తర్వాత అధైర్యం, డిస్కరేజ్మెంట్, అధైర్యము, నిరాశ, నిరుత్సాహము మానవ జీవితంలో కృంగదీస్తూ ఉంది, కృంగదీస్తూ ఉంది. మానవ నైతిక విలువలలో పూర్తిగా పతన స్థాయికి వెళ్ళిపోతా ఉన్నాడు. కాబట్టి డిస్కరేజ్మెంట్, నిరుత్సాహమును, శాంతి లేదు, అంతరంగంలో ఏదో ఒకటి పుట్టుకొస్తుంది. ఈ పరిస్థితులలో మానవునికి దేవుడి అవసరమయ్యాడు. కాబట్టి దైవ స్వభావం కలవాడు అయినప్పటికీ ఆయన మానవ రూపం ధరించి లోకానికి వచ్చాడు. డిస్కరేజ్మెంట్ తర్వాత డిస్హార్మోనీ, ఆయన అయోమయం, మానవుడు అయోమయముగా ఉన్నాడు. నేను ఎక్కడికి వెళుతాను, నా పరిస్థితి ఏమిటి, నేను ఏ దేవునికి అంగీకరించాలి, ఏ విధమైనటువంటి పూజ నైవేద్యం చేయాలి, ఏ విధమైన ప్రార్థన చేయాలి, నేను ఎవరితో ఏకీభవించాలి, నేను ఎవరితో పరిచయం చేసుకోవాలి, నేను ఎక్కడ ఉండాలి, నా జీవిత విధానం ఏమిటి, నేను ఎవరికి నా పిల్లలు ఇచ్చి పెళ్లి చేయాలి, వారి భవిష్యత్తు గురించి ఏమిటి, వారి ఉద్యోగం గురించి ఏమిటి, మొదలగు అన్ని అంశంలో మానవుడు ఒక స్థిరమైన నిర్ణయం తీసుకోలేక అయోమయంలో జీవిస్తున్నటువంటి దినములు ఉంటున్న దాన్ని బట్టి నేటి వార్త మనకి దూత ద్వారా ఏమి తెలియపడుతుందంటే, ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైనటువంటి శుభదినం ఇది. అయోమయంగా ఉన్నటువంటి మానవ జీవితం అయోమయముగా ఉంది. అయితే అంత మాత్రమే కాదు, విచ్ఛేదన, డిజింటిగ్రేషన్, ఓపెన్గా చెప్పలేకపోవడం, ఓపెన్గా జీవించలేకపోవడం, ఇవన్నీ మనకి చాలా బాధ కలిగించినటువంటి అంశాలు. డిజింటిగ్రేషన్, డిస్హార్మోనీ, ఓపెన్గా లేకపోవడం, సమతౌల్యం లేకపోవడం, ఒకరినొకరు యాక్సెప్ట్ చేయలేకపోవడం, ఒకరి పట్ల ఇంకొకరు విశ్వాసము వెలిబుచ్చకపోవడం, ఒకరి పట్ల ఇంకొకరు తమ యొక్క నమ్మకత్వాన్ని బాహాటంగా తెలియచేయకపోవడం, ఈ సమాజంలో ఇది చోటు చేసుకున్న తర్వాత పరలోకమందున్నటువంటి తండ్రి తన ఒకేనొక కుమారునికి పంపించి ఆయన ఈ ప్రేమ ఆయన వెలుబుచ్చి ప్రేమతో కూడినటువంటి ఒక బహుమానము, లేకపోతే రక్షణ బహుమానము, the gift has given to us. ఒక బహుమానమును మానవ సమాజానికి ఆయన పంపించారు.
నేను ఈ అంశాలు మీకు ఇంకొకసారి వేస్తాను. డితో మొదలైనటువంటి 10 అంశాలు మీకు తెలియజేస్తాను. ఒకటోది డిసీజ్. ఒకటోది డిసీజ్, మానవ జాతికి వేలుతున్నటువంటి, అలాగే పరిపాలిస్తున్నటువంటి ఒకటోది డిసీజ్, రెండోది డిజార్డర్, మూడోది డిజాబిలిటీ, నాలుగోది డిస్ట్రెస్, ఐదోది డిస్కంఫర్ట్, ఆరోది డిసాస్టర్, ఆపదలు, ఏడోది డిస్కార్డ్, అసమ్మతి, ఎనిమిదోది డిస్కరేజ్మెంట్, తొమ్మిదోది డిస్హార్మోనీ, అయోమయం, 10వది డిస్ఇంటిగ్రేషన్. ఇది మానవ జీవితంలో పతనమునకు చాలా సమీపముగా ఉన్నటువంటి జీవితంలో మానవునికి రక్షణ కావాలి. మానవునికి ఒక ఆదుకున్నటువంటి వాడు కావాలి. మానవునికి పరిపాలించబడినట్టు సరైనటువంటి వాడు కావాలి. కనుక మానవ జీవితం అతలాకుతలమవుతున్నటువంటి పరిస్థితులలో ఒక ప్రేమ సందేశమును పంపించి ఏం చేస్తున్నారంటే, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైనటువంటి వర్తమానం మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది కానీ నేను చెప్పినటువంటి ఈ 10 అంశాలు కానీ నిజంగా ఇది లేదు అని ఎవడైనా సర్టిఫై చేసుకోగలిగినట్లయితే దూత చెప్పినటువంటి మాటలు ఈజీగా మనం కొట్టిపడేయవచ్చు. ఈ అంశాలు కానీ నేటి ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మానవ సమాజంలో చోటు చేసుకోకుండా ఈ 10 అంశాలు కానీ మానవునిలో లేకపోయినట్లయితే దూత చెప్పినటువంటి మాటల్లో ఏమాత్రమును సత్యము లేదు, అది అబద్ధము అని చెప్పుకోవచ్చు. నిజంగా మనం ఆలోచిస్తే భారతదేశమే కాదు, యావత్ ప్రపంచంలో డిస్యూనిటీ, ఒక దేశం మీద ఒక దేశమునకు యుద్ధము, ఒక దేశము కంటే ఇంకో దేశములో మరణ సంఖ్య పెరుగుతూ ఉంది. మొన్ననే ఒక స్టాటిస్టిక్స్ చూస్తూ ఉన్నప్పుడు భారతదేశంలోనే ఉత్తరప్రదేశ్లో యాక్సిడెంట్లో చనిపోతున్నటువంటి వారి సంఖ్య అత్యధికముగా సంవత్సరానికి 23 లక్షలంట. డిజార్డర్, అక్రమము లేదు, క్రమము లేదు, అక్రమముగా జీవిస్తున్నటువంటి విధానం, అక్రమముగా నడిపిస్తున్నటువంటి బండి, అక్రమముగా వెళుతున్నటువంటి ఈ డ్రైవర్లు, క్రమం తప్పిపోయి వెళుతున్నటువంటి అనేక మంది స్త్రీలు, పురుషులు, యవనస్తులు, యవనస్తురాలు, అక్రమము చోటు చేసుకోవడం వలన ప్రేమ శిథిలమైపోతుంది సమాజంలో. ఇంటిగ్రిటీ అనగా ఒక ఏంటది విచ్ఛేదన, లేకపోతే ఐక్యత లోపిస్తుంది.
కాబట్టి యోహాను రాస్తున్న, సారీ, ఈ యెషయా రాస్తున్నటువంటి గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ మనకి కుమారుడు అనుగ్రహించబడెను. ఆయన ఆలోచన, ఆయనకి అక్కడ ఐదు ముఖ్యమైనటువంటి క్రియలతో కూడినటువంటి వచనాలు అక్కడ మనం చూస్తామండి.
ఏలయనగా.